Welcome to A P T S five news. వెంటనే స్పందించిన సర్పంచ్ తనయుడు పంపాపతి, పంచాయతీ సెక్రెటరీ రాజశేఖర్ గౌడ్. కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గం హొళగుంద మండల కేంద్రంలోని ఎల్ఎల్సి కాలువ గట్టుపై ఉన్న వ్యర్థాలను జేసీబీ సహాయంతో శుభ్రపరుస్తున్న పంచాయతీ సర్పంచ్ తనయుడు పంపాపతి మరియు పంచాయతీ కార్యదర్శి రాజశేఖర్ గౌడ్. మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ చికెన్ షాపులు వారికి నోటీసులు జారీ చేయించాం. ఎంతమంది తుంగభద్ర ఎల్ఎల్సి కాలువ గట్టుపై తిరుగుతూ ఉంటారు. అలాగే తాగే నీళ్లు అని కూడా అర్థం చేసుకోవాలని పంచాయతీ కార్యదర్శి రాజశేఖర్ గౌడ్ మీడియా సమావేశంలో వారు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సర్పంచ్ తనయుడు పంపాపతి, పంచాయతీ కార్యదర్శి రాజశేఖర్ గౌడ్, రైతు సంఘం నాయకుడు సింధువాలం కృష్ణయ్య, పంచాయతీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సార్.
కంప్లైంట్ వచ్చినప్పుడు మేము చేయాల్సింది సార్ కంపల్సరీ.
నేను అన్ని రూల్స్ ప్రకారం నడుస్తాను మొత్తం. అందుకని మీకు చెప్పడం, ఎందుకంటే సీరియస్ ఉంది.
సార్.
హొళగుంద మేజర్ గ్రామ పంచాయతీ గౌరవనీయులు సర్పంచ్ చలవాది రంగమ్మ గారికి, అయిన తర్వాత వార్డు మెంబర్లకు అందరికీ నమస్కారం. ఇప్పుడు ఒక రెండు నెలలు మూడు నెలల కింద కూడా మన ఎస్ఎస్సి అక్కడ మనము ఎల్ఎల్సి కాలనీలో కూడా ఇక్కడ చికెన్ ఈకలు అంటే ఇక్కడంతా తీసిన కూడా అక్కడ వేయొద్దని చెప్పి ఉన్నాము. అప్పటి నుంచి కూడా అంతా అక్కడే వేయడం లేదు. ఇప్పుడు గత పదహైదు రోజుల నుంచి కూడా అక్కడ వేస్తున్నారు. పబ్లిక్ కూడా మాకు ఫిర్యాదులు అయింది ఉన్నాయి నిన్న కూడా. అందుకోసం దయచేసి చికెన్ అంటే వీళ్ళ యజమానులకు చెప్పడం ఏమ అంటే ఏమంటే ఒక అంటే ఒక మూటలో కట్టుకుని డంపింగ్ యార్డ్ అక్కడ తరలించండి. అక్కడ లేకపోతే మా ట్రాక్టర్ కూడా వస్తాయి. ఎందుకంటే ప్రతి ఒక్కటి మంచినీటి దృష్టి కారణంగా మనం అంత శుభ్రత ఉంటేనే మనం ఆరోగ్యంగా ఉంటామని నేను తెలియజేస్తున్నాను. ఇంకా చికెన్ షాపుల ముందు కూడా ముందంతా క్లీన్గా ఉంచుకుంటే ఏమన్నా సహా అంటే దగ్గర సహకారం ఉంటే కూడా పంచాయతీలో బ్లీచింగ్ పౌడర్ కూడా సున్నం కానీ వాళ్ళకి ఇస్తాము. వాళ్ళ దగ్గర క్లీనింగ్ ఉంటే కూడా మన పంచాయతీలో ఎప్పుడూ అందుబాటులో ఉంటామని నేను కార్యదర్శిగా తెలియజేస్తున్నాను. మీరు సపోర్ట్ ఇస్తే మనకు అంతా ఇంకా పరిశుభ్రతంగా ఎవరు ఎల్ఎల్సీ కెనాల్ మీద ఎవరు కానీ చికెన్ ఈకలు కానీ అండ్ తర్వాత చికెన్ పీసులు కానీ దయచేసి ఎవరు వేయొద్దండి. ఎందుకంటే అక్కడ వచ్చేది ఫస్ట్ మంచినీటి దృష్టి కారణంగా మనకు అనేక వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అంటే ఇవన్నీ సహాయం అందిస్తే మాకు మొత్తం పంచాయతీ కూడా ఇంకా రెండింతలు అభివృద్ధి చేస్తానని నేను కార్యదర్శిగా తెలియజేస్తున్నాను. Thank you.